ఈ టేస్టీ జ్యూసీ మండి వచ్చేసరికి మనం గిస్మత్ రెస్టారెంట్ హైదరాబాద్లో ట్రై చేసినాం. గిస్మత్ బ్రాంచెస్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి దిల్సుఖ్నగర్ నుంచి చైతన్యపురి పోయే రూట్లో రైట్ సైడ్లో ఉంటుంది గిస్మత్ బ్రాంచ్. చాలా బాగుంటుంది, అంబియన్స్ బాగుంటుంది, ఫుడ్ కూడా పీక్స్ లెవెల్ ఉంటుంది. రైట్ సైడ్లో ఉంటుంది. ఇది మన లోపల ఎంట్రన్స్ అన్నట్టు. మొత్తం జైల్లోకి పోయిన థీమ్ లానే ఉంటుంది, జైల్లానే ఉంటుంది. జైలు మండి అంటారు ఇది మొత్తం. నేను కూడా ఫస్ట్ టైం పోయినా, అందరు జైలు మండి జైలు మండి అంటే. అంబియన్స్ అయితే బాగున్నాయి, మంచిగా నీట్గా క్లీన్ అండ్ హైజెనిక్లా మెయింటైన్ చేస్తారు మొత్తం అన్నీ. మనము హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేలోపే ఆర్డర్ వచ్చేసింది. మొత్తం డ్రై ఫ్రూట్స్, కిస్మిస్ అండ్ ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ మైనస్, కర్డ్, లెమన్, ఆనియన్ మొత్తం గార్నిష్ చేసి క్యారెట్స్ అన్నీ పెట్టి ఫిక్స్ వాళ్ళకి తీసుకొచ్చి ఇచ్చారు. ఎట్లా మనం ఇప్పుడు జైలు మండికి వచ్చినాం, దిల్సుఖ్ నగర్ ఇది యాక్చువల్గా. మొత్తం దీని కాస్ట్ వచ్చేసరికి 609 పడ్డది. జ్యూసీ మండి మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేస్తున్నాం. అబ్బా మస్తు ఉంది ఫ్లేవర్. పీసెస్ కన్నా రైసే ఖతర్నాక్ ఉంది. జ్యూసీ మండి, రైస్ టేస్ట్ మొత్తం జ్యూసీ మండి అంటే మొత్తం జ్యూసీ జ్యూసీ వస్తుంది. చికెన్ లెగ్ పీస్ మొత్తం జ్యూసీ వస్తుంది. అట్లా నోట్లో వేసుకుంటే అట్లా జారిపోయింది లోపలకు, అంత జ్యూసీ, అంత టెండర్. మేము పెట్టిన ప్రైస్ 654 పడ్డది మొత్తం అన్ని కలిపి జిఎస్టీ తోటి. బాగానే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి.